హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు దేవీపురం వస్తున్నాము. దేవీపురం రావడానికి వైజాగ్ నుంచి సబ్బవరం మండలానికి సబ్బవరం రావాలండి. 30 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి దేవీపురంకి ఆటోలు ఉంటాయి, అనకాపల్లి జింకా దగ్గర. మనం ఇక్కడికి ఎందుకు వస్తున్నాం అంటే వారాహి అమ్మవారు ఇక్కడ విగ్రహం ఉందండి. ఆ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి. ఇది దేవీపురం అండి, అందరికీ తెలిసిందే, కొంతమందికి తెలియకపోవచ్చు. చాలామంది వచ్చి ఉన్నారు. ఇగో వెహికల్స్ కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు దేవుడిని దర్శించుకుందాము, వారాహి అమ్మవారిని దర్శించుకుందాము. దానికి సంబంధించిన విశేషాలు, పూజ కోసం పూజా విధానం కూడా పంతులు గారిని అడిగి తెలుసుకుందామండి అక్కడ. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం దేవీపురంకి వచ్చామండి. సబ్బవరం సమీపంలో దేవీపురంకి వచ్చామండి. ఇక్కడ ప్రత్యేకించి వారాహి అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి. మన వైజాగ్లో ఎక్కడ టెంపుల్ లేదు, కానీ ఇక్కడ మటుకు ఆ అమ్మవారి విగ్రహం ఉంది. ప్రత్యేక పూజలు జరుగుతున్నాయండి. మేము దానికి అటెండ్ అయ్యాము. వస్తున్నారండి, వాళ్ళు అడిగి మనం తెలుసుకుందాము.
ప్రత్యేకంగా ఇక్కడ పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. మహిళల చేతులతోనే వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతుల మీదుగానే జరుగుతున్నాయి పూజలన్నీ కూడా. ఎవరైనా రావాలి, అమ్మవారి పూజలు చేయించుకోవాలి అనుకుంటే మన శ్రీశక్తి పీఠానికి వచ్చి వారాహి అమ్మవారి నవరాత్రులు 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా చాలా విశిష్ట పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క పూజల్లో పాల్గొనవలసిందిగా కోరుకున్నాను.
నమః. ఈ వారాహి గుప్త నవరాత్రులకి ప్రత్యక్షంగా కారణం ఏంటంటే ఇష్టదైవారాధనతో ఏకభుక్త కాలంగా ఉపవాసం ఉంటూ త్రైపూట అంటే ఉదయం మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి ప్రదోషకాల సమయంలో స్నానం చేసి ఆచరించే నియమనిష్టాలతో 10 రకాల దశకుంకార్చన అంటే 10 రకాల కుంకాలతో అమ్మవారికి అర్చన చేసి పచ్చకర్పూరం సహితంగా కర్పూర హారతులు ఇచ్చి మంగళ సౌభాగ్యకారంగా చేస్తే, అంటే ఏ ఒక్క కోరికైతే మనం అనుకుంటామో నిష్ఠభక్తితో చేస్తే అమ్మవారి వారాహిదేవి వల్ల, అంటే వరాహ అవతార స్వరూపిణి అంటే శత్రు సంహారిణి కాబట్టి మనలో ఉన్న శత్రువుని అంటే హింస గుణాన్ని, అహింస గుణాన్ని, శత్రుగుణాన్ని, ఆలోచన విధానాన్ని, సంతాన సౌభాగ్య ప్రతీతకారంగా ఏవైతే మన కోరికలు కోరుకుంటామో ధనధాన్యాలతో పాటు అన్నీ సమకూర్చే తల్లి ఈ వారాహిమాత. అంటే ఈ గుప్త నవరాత్రులు ఎందుకైనా నిష్టగా చేయాలి అంటే మిగతా అమ్మవారిలాగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భిక్ష చేయకుండా ఉదయం ప్రదోషకాలంలో నిద్రలేచి తెల్లవారుజామునే స్నానం ఆచరించి శుచిగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆచరించి అలంకరణ చేసుకుని షోడశోపచార పూజతో అమ్మవారిని ఏమి మంత్రం రాకపోతే మంత్రం రాదు కదండి అంటారు. వారాహి దేవ్యే నమః, లేకపోతే బీజాక్షరాలు ఓం శ్రీం వం శ్రీం ఓం వారాహ్యదేవ్యే నమః అంటూ గంగతో అంటే నీళ్ళతో, పాలుతో, పెరుగుతో, మనకు కలిగిన దాంతో ఏవైతే ఉన్నాయో పంచామృతాలు దాంతో అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ మనకు కలిగిన నైవేద్యం, ఈవిడికి ఇష్టమైన పుష్పాలు ఎర్రగన్నేరు, మందారం, దానిమ్మ, అంటే ఎరుపు వస్త్రాలతో దీక్షని ఆచరించాలి. చాలామంది పసుపు వేసుకుంటున్నారు కదా, ఈ మధ్య కొత్తగా ట్రెండ్ మొదలైందనమాట. వారాహి దీక్ష నాకు తెలిసి ఒక 50-60 సంవత్సరాలు బట్టి ఉంది. అంటే దీక్ష వేసుకున్న పెద్దవాళ్ళు ఎవరైతే మంత్రశక్తి స్థాపన చేశారో వాళ్ళందరూ వేస్తున్నారు. దీక్ష కాకుండా 11 రోజులు నవరాత్రి, గుప్త నవరాత్రులు చేసుకుంటున్నారు. అంటే చాలామంది చేయలేరు, నిష్ఠగా లేరేమో అని చెప్పి ఒక మాల అన్నది ఆచరణ తీసుకొచ్చారు. ఎందుకు నియమనిష్టలతో ఉండాలని చెప్పి ఆ విధంగా చేస్తున్నప్పుడు ఈ మాల ఎప్పుడైతే ప్రత్యేకత వచ్చింది అంటే లాస్ట్ ఇయర్ పవన్ కళ్యాణ్ గారు వేశారు, మన ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు మొన్న కూడా ఆయన వేశారు. అంటే లాస్ట్ ఇయర్ వేసేసరికి ఆయన పదవులు లేరు, ఈసారి వేసేసరికి ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యారు. నెక్స్ట్ వేసేసరికి ఏమవుతారో, ఎందుకంటే ఆ అమ్మవారు మనం ఎంతైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తామో అలాగిస్తారు. చాలామంది ఇప్పుడు అంటున్నారు ఇది పవన్ కళ్యాణ్ వేశారా మాల, పవన్ కళ్యాణ్ మాల అంటున్నారు. ఇది పవన్ కళ్యాణ్ మాల కాదండి, అష్టాదశ శక్తిపీఠాల్లో వారాహి అనేది ఒక శక్తిపీఠం.
వారాహి.
వారాహి అనేది ఒక దేవత, అమ్మవారు అతి భయంకర స్వరూపి. ఎంతైతే ఆదరిస్తామో అంత ఇచ్చే శక్తివంతురాలు. మీకు అర్థమైందండి? మనకి దుష్టశక్తులు కానీ అంతర్గ్రహ బహిర్గ్రహ శత్రువుల్ని లేకుండా శత్రునాశనం కానీ అపమృత్యు దోషాలు కానీ మృత్యు దోషాలు కానీ తొలగించి పరిపూర్ణ శత సంవత్సర ఆయుష్తో పాటు అష్టైశ్వర భోగభాగ్యాలు కలిగించి అమ్మవారు. మనం ఏదైతే ప్రదోషకాలం సాయంత్రం 8 దాటిన తర్వాత అమ్మవారిని నీట్గా పూజ చేసుకుని ఇప్పటి వరకు రాత్రి 2:30 వరకు పూజ చేసుకోవచ్చు. ఈ పూజ చేసిన తర్వాత అనంతరం ఒక పూట ఏకభుక్తం రాత్రి మాత్రమే పూజ అయిన అనంతరం భుజించాలి. అది ఏంటి, క్షుద్బాధ లేకుండా, ఆకలి ఎంతవరకు అవుతుంది అంటే పూర్తిగా తినేసి పడుకోవడం కాదు, క్షుద్బాధ లేకుండా తిని ఈవిడికేంటి దానిమ్మ రసాలు, దానిమ్మ పళ్ళు, గింజలని నివేదన పెట్టి, అలాగే మనం వేరుశనగ పలుకులు ఉంటాయి కదా బెల్లంతో కలిపి భూమి లోపల పండాలి, నాగలతో తవ్వితే బయటకు వచ్చేవి ఎర్రదుంపలు కానీ మన బంగాళదుంప కానీ, అంటే మళ్ళీ దీంట్లో అన్ని దుంపలే కదండి అంటారు, క్యారెట్ బీటర్ పనికిరాదమ్మా, అది మన బ్రీడ్ కాదు, ఒక్కొక్కప్పుడు భారతదేశంలో పండేవి కాదు. చేమ కానీ పండలం కానీ ఏమైనా భూమి అంతర్భాగంలో పండేవి, లోపల పండేవి ఏ దుంప చేతనా పెడితే నివేదనకి. ఆ నివేదన ఏం చేయాలంటే చాలామంది డౌట్, ఇప్పుడు పెట్టి వెంటనే తీసేస్తాం, అమ్మవారు వచ్చేదే లేటు రాత్రులు, అది పెట్టగానే మహానివేదనగా తీసేస్తున్నాం, ఆవిడ తింటున్నారు తింటారో తెలియదు. ఉదయం అంతా వదిలేసి గోమాతకి, మనకి ఎక్కడ దగ్గరలో గోవులు ఉంటాయి, ఆ గోవులు అరిటాకుతో పాటు దాన్ని తినిపించాలి, అంటే అమ్మవారి స్వరూపం చెప్పుకొని. అలాగే పానకం పెడతారు, అది మనం తాకూడదమ్మా పానకాన్ని. అదేం చేయాలి, ఒక పచ్చని మొక్క మీద, మన ఇంట్లో తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ స్వరూపంగా అమ్మవారిని చెప్పి అభిషేకం చేసినట్టు మొక్క మొదలు పోయాలి. ఇది నియమం. ఏం చేయాలి, మనంతట మనం ఎవరైతే ఉన్నారో ఉదయం సాయంత్రం మిగతా వాళ్ళ కాకుండా గోమూత్రం గోమయంతో అలికి శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి వారాహి అమ్మవారికి. అలా ఎవరైతే దీనికి మంత్రంతరం అక్కర్లేద్దాం, నాకు మంత్రం రాదండి, నేను అభిషేకం చేయలేను, లేకపోతే నేను అర్చన చేయలేను అనుకుంటే వారాహిదేవి నమః వారాహిదేవి ఫోటో లేదు, లలిత కానీ గాయత్రి కానీ సావిత్రి కానీ సరస్వతి కానీ మన ఇంటి ఆచారం కులదేవత ఎవరైతే అమ్మవారు ఆవిడ ఫోటో పెట్టి చేసుకోవచ్చు. అది లేదంటే ఫోటో లేదు అంటే ఒక పసుపు ముద్దతో మంగళగౌరి చేసుకుని దీపం పెట్టుకుని ఆ దీపాన్ని పూజ చేయొచ్చు విధి విధానం ప్రకారంగా వారాహిదేవికి. చెప్పాను కదా, ఓం శ్రీం వం శ్రీం ఓం వారాహ్యై నమః. ఇది బీజాక్షరాలు అమ్మవారు అంటే ఎటువంటి వాళ్ళకి పలకలేని వాళ్ళకి స్వయంగా ఇచ్చే బీజాక్షర మంత్రం. ఈ మంత్రాన్ని 11 రోజులు పఠిస్తే మనం మాల అంటే మనం ఎప్పుడైతే మన దీక్ష పూర్తి అవుతుందో అనగానే ఒక్కొక్క శుభకార్యం మొదలవుతుంటుంది అనమాట. వచ్చే సంవత్సరానికి వచ్చేసరికి ఎంత వేరం గుప్త నవరాత్రులు వస్తాయి, మనం మాల వేద్దాం, ఆచరిద్దాం, దీక్ష చేద్దాం అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. ఈ రోజుకి 3 రోజులు అవుతుంది మా దీక్ష. మేము ఉదయం తినం, మధ్యాహ్నం తినం, ఓన్లీ రాత్రి 8 నుంచి 11 వరకు 10:30 వరకు మినిమం పూజ చేసుకుని అమ్మవారి నివేదన ప్రకారంగా ఎక్కడైతే ఉన్నదో ఆ హాల్ దగ్గర అమ్మవారి దగ్గర కూడా తిని అవన్నీ మళ్ళీ శుద్ధి చేసుకుని ఒక గంట విశ్రాంతి, మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలు 3:30కు లేవటం, కాలకృత్యం నెరవేర్చుకోవడం, 4:30 కల్లా పూజా నిధులకి వెళ్ళిపోవటం. తర్వాత ఎవరి పని వాళ్ళది. అలాగని ఎలా ఉంటున్నారండి అంటే ఏదో తీర్థం, గంగ మంచి తీర్థమో లేకపోతే ఏదో రసాలో ఏదో ఒకటి, అలాగనే కడుపు నిండా కదా ఒక గ్లాసు ఏదో ఫ్రూట్ అరటిపండు ఉంది ఒక ఫ్రూట్. అంటే బాడీ మన మాట వినడానికి, మన శరీరం మన మాట వినడానికి మాత్రమే తీసుకోవాలి. అది గుప్త నవరాత్రులు. ఇంకేమైనా తదుపరి ఎవరు అంటే ఇక నవరాత్రులు చేస్తున్నాం కదండి, అమ్మవారు మనల్ని చెప్పేస్తుంది లేకపోతే బాగా చేయకపోతే శిక్షిస్తుంది అంటే అమ్మవారికి మనందరూ పుత్రులతో సమానం. ఏ దేవత కూడా అంతవరకు శిక్షించదమ్మా. కాకపోతే శిక్షించరని చెప్పి తెలిసి మాత్రం తప్పు చేయొద్దు మూర్ఖత్వంగా. చాలామంది ఇప్పుడు కూడా అంటే వ్యసనపరులు అయిపోయారు అనమాట. మాల వేయటం, రకరకాల మాలలు మాల వేయటం, పక్కెళ్ళడం, సిగరెట్లు కాల్చడం, గుట్కాలు వేయడం రకరకాలుగా చేస్తున్నారు. దయ్యించి ఆ అలవాట్లు ఉంటే మాత్రం మాల వేయొద్దు. మీరు మనసులో కొలుచుకోండి అలవాట్లు మానుకోలేదంటే. అలవాట్లే మానుకుందాం అనుకుంటే హిందూ సాంప్రదాయానికి ఒక వాల్యూ పురాతన మన పూర్వీకుల దగ్గర నుంచి ఒక దీనికి పద్ధతి ఉంది కాబట్టి ఆ పద్ధతిని ఆచరించండి.
చాలా ప్రతిష్ట మా ఉన్నారు, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. మాది ఏలూరు జిల్లా. ఈ అమ్మవారిని చూద్దామని వచ్చాము. ఈ అమ్మవారు ఇక్కడ పద్ధతిలో పనులు అన్నీ చాలా బాగున్నాయి. అమ్మవారు కూడా స్వచ్ఛంగా బాగా కనిపించారు, చాలా బాగా ఉంది.
ఆ పై స్టేర్ల అమ్మవారు అయితే చూస్తమే కంట్లో పడినట్టుండి మనసులో నిలిచిపోయారు, అంత అందంగా ఉన్నారు.
ఎంతసేపు చూసినా ఎంతసేపు చూసినా
ఆకులతో అలంకరించారు, చాలా అంత అందంగా ఉన్నారంటే చూడాలనిపించి అంత అందంగా ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ
ఇక్కడి నుంచి వెళ్ళాలనిపిస్తుంది.
చాలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మేము దర్శనం చేసుకుంటాకి అంతా దేవుడు
బాగా ఎలా చేశారో అనుకుంటున్నాం మేము. అసలు బాగా ఎలా చేశారో అనుకుంటున్నాం. అసలు చాలా బాగా చేశారు.
నమః. మాది కూర్మన్నపాలెం. మేము శశికళ ఆంటీ అనే ఒక ఈ గురువుగారి శిష్యురాలు మాకు ఈ గుడి గురించి అన్నిటి గురించి చక్కగా వివరించారు. గురువుగారు ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తూనే ఉన్నాము. గురువుగారు మాకు మంత్రాలన్నీ చెప్పి ఎలా పూజ చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఆ సహస్రాక్షి అమ్మవారి కటాక్షం ఎలా కలుగుతుంది అన్నీ చెప్పారు. ఆ గురువుగారు చెప్పినట్టు, మా ఆంటీ చెప్పినట్టు మేము ఇప్పటివరకు అన్ని రకాలుగా పూజలు అవి చేస్తూ ఉన్నాము. ఇక్కడ అష్టమాతృకలు చాలా ప్రసిద్ధి. ఆ సహస్రాక్షి అమ్మవారు కటాక్షం చాలా ఎక్కువగా ఉంటుంది. అష్టమాతృకలు అంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆ తల్లి అభిషేకాలు కానీ ఏవైనా ఆ తల్లి గురించి మనం ధ్యానం చేసుకొని కానీ ఇక్కడ అభిషేకాలు కానీ కట్టి పూజలు చేయిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అన్ని విధాలుగా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ప్రతి విషయంలోని మనకి సఫలంగా అవుతాయి అని నమ్మి అందరూ వారాహి అభిషేకాలు చేయించుకోవడానికి వస్తారు. ఈ వారాహి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, ఇంకా లలిత నవరాత్రులు, దేవీ నవరాత్రులు అందరికీ తెలిసినవే. ఉగాది నవరాత్రులు, వసంత నవరాత్రులు కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు. ప్రతి అష్టమాతృకులకి విశేష అభిషేకాలు, పూజలు అన్నీ ఉంటాయి. ఆ తల్లి సహస్రాక్షి అమ్మవారు, గురువుగారు శ్రీ అన్నపూర్ణాంబ సహిత అమృతానందన స్వామివారు, వీళ్ళందరి కృపా కటాక్షాలు కావాలంటే, ఈ గుడి తాలూకా ప్రసిద్ధి విశిష్టత తెలియాలంటే అందరూ వచ్చి అన్ని అభిషేకాల గురించి తెలుసుకొని హోమాలు అన్నీ జరుగుతాయి. అన్ని విషయాలు చెప్పడానికి ఇక్కడ అందరూ బృందం ఉంటుంది. వాళ్ళ స్టాఫ్ అందరూ మీకు అంతా వివరంగా అన్నీ చెప్తూ ఉంటారు. మీరు చక్కగా ఈ సహస్రాక్షి అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాల కోసం అందరూ సందర్శించాలని ఆశిస్తున్నాము.
దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారండి. పూజల్లో పాల్గొంటున్నారు. వీళ్ళు నెల్లూరు నుంచి వచ్చారండి. బస్సులో వచ్చారు ఈ వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి.